నమస్తే, welcome to my channel. మనకు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ కూడా వచ్చింది. సిబిఎన్ గారు, pavankalyan గారు కూటమి ఎలక్ట్ అయింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. మన సిబిఎన్ గారు కానీ pavankalyan గారు కానీ ఇచ్చిన స్టేట్మెంటు మనందరూ అప్రిషియేట్ చేయాలి. ఏంటంటే ఈ 5 years కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా ఎటువంటి కక్ష అది లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోయిన తర్వాత ఆయన బాధ ఎక్స్ప్రెస్ చేశారు, కానీ ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ చేయలేదు. అది కూడా మనం ఎప్రిషియేట్ చేయాలి. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను క్లారిటీ ఇస్తున్నాను. నాకు పొలిటికల్గా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు. నేను నా ప్రొఫైల్లో ఉన్నట్టు సింపుల్ హౌస్ వైఫ్. కాకపోతే నేను ఓటు వేసున్నాను కాబట్టి సిటిజన్గా నాకు నా ఒపీనియన్ చెప్పే రైట్స్ ఉన్నాయి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు కొన్ని మీడియాలో చూశాను, కొంతమంది ఐఏఎస్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ మన సిబిఎన్ గారికి విష్ చేయడానికి వెళ్తే వాళ్ళు వెళ్ళలేకపోయారు, కలవలేకపోయారని. అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ వెళ్తే మన సిబిఎన్ గారికి ఆయన ఏదో ఎక్స్ప్లెయిన్ చేయకపోతే ఇప్పుడు ఏం చెప్పొద్దు అన్నారని మీడియాలో వచ్చింది. అది కరెక్ట్ అయితే కనుక అది కొంచెం ఆలోచించాల్సిన విషయం అండి. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎంత కష్టపడి వాళ్ళు ఆ ఎగ్జామ్ పాస్ అవుతారో నాకు పర్సనల్గా తెలుసు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి చేసేటప్పుడు మా సీనియర్స్ కానీ మా కాంటెంపరీస్ కానీ వాళ్ళు ఎవరైతే ఐఏఎస్ అవ్వాలనే అంబిషన్తో వస్తారో, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఈ అంబిషన్తో వచ్చేవాళ్ళు, వాళ్ళు లైబ్రరీలో ఎంత టైం స్పెండ్ చేసేవారో తెలుసు. అలాగే వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళకి కెరియర్ పరంగా ఎంత టైము వాళ్ళు స్పెండ్ చేయాల్సి వచ్చినా, అంటే కెరియర్ కొన్ని సంవత్సరాలు వాళ్ళకి వేస్ట్ అవుతాయి. అంటే ఆ టైంలో కెరియర్ వాళ్ళకి పోయినట్టే కదా. అయినా కూడా ఇవన్నీ పట్టించుకోకుండా చాలా కష్టపడి ఎగ్జామ్ రాసి, అది కూడా ఒక ఎగ్జామ్ కాదు కదా, ఎగ్జామ్ మా మెయిన్స్ ఉంటాయి, ప్రిలిమినరీ, మెయిన్స్, ఇంటర్వ్యూస్, ఇన్ని స్టెప్స్ దాటి వాళ్ళు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అవుతారు. వాళ్ళకి ఇటువంటి ట్రీట్మెంటు పొలిటీషియన్స్ ఇస్తున్నారు అంటే నాకు చాలా బాధేసి వీడియో చేస్తున్నాను.
మీరుండేది 5 years. ఇప్పుడు మీరు లాస్ట్ గవర్నమెంట్ మాట విన్నారు అని వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తున్నారు. రేపొద్దున మీ మాట కూడా వాళ్ళు వినాలి కదా. ఈ 5 years అయిపోయిన తర్వాత మీ గవర్నమెంట్ వస్తే ఓకే, లేకపోతే వేరే గవర్నమెంట్ వచ్చిందనుకోండి, వాళ్ళు మళ్ళీ వీళ్ళకి పనిష్మెంటా? ఈ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి మీరెందుకు వాళ్ళ మాట విన్నారు అని. ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఇది ఆలోచించుకోవాల్సిన విషయం. వాళ్ళు ఎందుకు ఒబే చేయాలి పొలిటీషియన్స్కి? వాళ్ళు ఎన్నో ఎగ్జామ్స్ రాసి వస్తారు, ఎంతో ట్రైనింగ్ తీసుకుంటారు, వాళ్ళకి ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసు. వాళ్ళు చేయవలసిన పద్ధతిలో వాళ్ళు డ్యూటీ చేసుకొని వెళ్ళిపోతే బెటర్ కదా. ఎనీ పొలిటీషియన్కి ఒబే చేయడం ఎందుకు? అది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అలాగే నేను ఈరోజు మీడియాలో చూశాను, ఒక పొలిటీషియన్ చక్కగా డ్రెస్అప్ అయ్యి వైట్ డ్రెస్లో ఒక ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి ఫ్లవర్ బొకే పట్టుకొని వెళ్ళారు. మరి వీళ్ళు గెలిస్తే మరి వాళ్ళు కదా వీళ్ళకి ఇవ్వాలి ఫ్లవర్ బొకే, కానీ అందుకు కాదు. ఈయన వెళ్ళింది దేనికంటే అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, ఆ ఆఫీసర్ లేరు. సెక్యూరిటీకి ఫ్లవర్ బొకే ఇచ్చి వీడియోని చూస్తూ ఏం చెప్పారంటే, నాకు అరెస్ట్ చేసినప్పుడు ఆయన మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు నాకు, అందుకని మేము కూడా ఆయనకు మంచి ట్రీట్మెంట్ గుర్తుపెట్టుకొని ఇవ్వాలి కాబట్టి ఈ బొకే ఇస్తున్నాం. అంటే ఆ మీనింగ్ వచ్చేటట్టు, కరెక్ట్ వర్డ్స్ అయితే నాకు గుర్తులేదు కానీ ఆ మీనింగ్ వచ్చేటట్టు, అంటే మాకు గుర్తుంది ఆయన ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చారో అది చెప్పడానికి ఈ ఫ్లవర్ బొకే ఇద్దామని వచ్చా అని. అంటే అదొక రకమైన బెదిరింపు ఆ ఐపీఎస్ ఆఫీసర్కి. విశాఖపట్నంలో ఉన్న, అంటే మా ఊరే, ఒక ఫేమస్ పొలిటీషియన్ ఉన్నారు. అంటే ఫేమస్ అంటే ఆయన ఏ విధంగా ఫేమస్, వయసులో, అందుకని రెస్పెక్ట్ ఇచ్చి ఆయనకి ఫేమస్ పొలిటీషియన్ అన్నాను నేను. ఆయన పబ్లిక్గా ఒక మీడియాలో మాట్లాడుతూ, ఈ మధ్య డిబేట్స్ అవి ఎక్కువైపోయాయి కదా, ఆ డిబేట్లో ఎక్కడో కూర్చొని ఆయన మాట్లాడితేనే చాలా బూతులు వస్తాయి, అందరం విన్నాం, కానీ ఆయనకే మళ్ళీ గెలిపించాం. ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోగానే మా పార్టీ తడాకా చూపిస్తాం, మా క్యాబినెట్ ఏంటో మేము చూపిస్తాం అంటే ఇదొక రకమైన బెదిరింపు. అంటే democracy అంటే బెదిరింపులా? అసలు వీళ్ళకి గుర్తుంటుందా లేదా వీళ్ళు ఉండేది 5 సంవత్సరాలే అని?
వీళ్ళు దేనికి మాలాంటి చదువుకున్న వాళ్ళందరూ ఆలోచించి ఎందుకు వీళ్ళని ఎలక్ట్ చేసుకున్నాం? మాకు అవసరమైనవి అంటే ప్రజలకు అవసరమైనవి చేస్తారు, మా జిల్లాను మా ఊరినో బాగు చేస్తారు, ఆంధ్రప్రదేశ్ని ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తారని కదా. మరి వీళ్ళు ఆలోచిస్తుంది ఏంటి? అది ఏ పార్టీ వాళ్ళైనా అవనివ్వండి, ఆ పార్టీ వాళ్ళు వస్తే నెక్స్ట్ పార్టీ వాళ్ళకి వాళ్ళ మీద దాడులు, కొట్టుకోవడం, రకరకాలుగా కామెంట్స్. ఆ కామెంట్స్ అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య వాట్సాప్ స్టేటస్లో చూస్తే యూత్కి, నేను కొంతమందికి నా పిల్లలతో సమానం కాబట్టి మెసేజ్ కూడా పెట్టా, ఎందుకు మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు అని. ఏదేదో కామెంట్స్ అండి, ఏవేవో వాళ్ళు తడాకా చూపిస్తానురా, లేకపోతే మీకు చీపురుపల్లిలో విసిరేసింది, శ్రీకాకుళంలో కొట్టేసింది, ఏంటేంటో అది. అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చారు ఓకే, మళ్ళీ నెక్స్ట్ 5 years తర్వాత వీళ్ళు వెళ్ళాలి కదా మళ్ళీ ఎలక్షన్స్కి. యూత్ ఖచ్చితంగా రావాలండి, పాలిటిక్స్కి రావాలి, చదువుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే యూత్ రావాలి. వాళ్ళు ఎటువంటి ఒక గోల్ పెట్టుకొని ఒక ఆశయంతో రావాలి రాజకీయాలకి. అంతేగాని ఇలా టైం వేస్ట్ పనులు దేనికి ఉపయోగపడుతుంది వాళ్ళకి? అదొకటి. ఇప్పుడు కొన్ని రోజులు పోతే నాకు అనిపించే ఒపీనియన్ చెప్తున్నాను, ఇలాగే కనుక పాలిటిక్స్ పొలిటీషియన్స్ ఉన్నారంటే ఎవరు కూడా ఓటేయడానికి వెళ్ళరు పోలింగ్ బూత్కి. ఎందుకంటే ఒకలాంటి విరక్తి వస్తుంది, పొలిటీషియన్స్ అంటే వీళ్ళ పార్టీ మారగానే కొట్టుకొని వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దాడులు చేసుకొని విపరీతమైన వల్గర్ లాంగ్వేజు, IAS IPSల్ని బెదిరించడం అని, ఇలాంటి వాళ్ళ మాకు అవసరమా మేము ఓటేయడం అని ఓటేయడం మానేస్తాం అందరం కూడా కొన్ని రోజులకి విసుగు అసహ్యం వేసి. ప్రతి పొలిటీషియన్ కూడా ఆలోచించుకోండి దయచేసి. Thanks.